మన తెలుగు సినిమా ఇండస్ట్రీలో జక్కన్నగా భారీ పాపులారిటీ సొంతం చేసుకున్న rajamouli గారి గురించి తెలుగు ప్రేక్షకులకు ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. తెలుగు సినిమా స్థాయిని పెంచే సినిమాలు చేసి రికార్డు క్రియేట్ చేసిన ఈయన బాహుబలి సినిమాతో ఒక్కసారిగా తెలుగు సినిమా గుర్తింపును దేశవ్యాప్తంగా మారుమ్రోగేలా చేశారని చెప్పవచ్చు. తాజాగా rajamouli గారి భార్య రమా గారు నెట్ఫ్లిక్స్ rajamouli పై మోడ్రన్ మాస్టర్స్ అనే డాక్యుమెంటరీని తీయగా ఇందులో రమ తమ ప్రేమ పెళ్లి గురించి కొన్ని విషయాలను పంచుకున్నారు. ఇక రమ గారు మాట్లాడుతూ, rajamouli గారిని నేను మొదటిసారి మా అక్క పెళ్లిలో చూశాను. నాకేం అతను స్పెషల్గా అనిపించలేదు. అతను మా బావగారికి తమ్ముడు అవుతాడు. rajamouli నే నాకు మొదట ప్రపోజ్ చేశాడు. నేను నో చెప్పాను. నాకు అప్పటికే విడాకులై ఒక కొడుకు ఉన్నాడు. అయినా rajamouli వదలకుండా ఒక సంవత్సరం పాటు పట్టుదలగా ఉన్నాడు. దీంతో ఏడాది తర్వాత మేమిద్దరం కలిసి ప్రయాణించాలనుకున్నామని తెలిపింది. rajamouli భార్య రమాకి rajamouli రెండో భర్త అని తెలిసింది. రమకి పెళ్ళై కార్తికేయ పుట్టిన తర్వాత అనుకోని పరిస్థితుల్లో ఆమె విడాకులు తీసుకుంది. ఆ తర్వాత rajamouli రమ ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. తాజాగా వీరి ప్రేమ పెళ్లికి సంబంధించిన విషయాలు ప్రస్తుతం సోషల్ మీడియాలో అందరినీ ఆకట్టుకుంటున్నాయి. వీడియో నచ్చితే లైక్ చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.